So hi guys, welcome back to my channel. So guys, ఈ వీడియోలో ఈ సమ్మర్ టైంలో మీరు ఫ్రీగా ఉన్నప్పుడు సింపుల్గా మీ మొబైల్లో లూడో గేమ్ ఆడుతూ చాలా మనీ ఎర్న్ చేయడానికి సింపుల్ ludo earning యాప్ని అయితే తీసుకొచ్చాను. సో కాబట్టి మీ మొబైల్లో లూడో గేమ్ ఆడుతూ చాలా అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ అలా ఎర్న్ చేసిన మనీని మీరు విత్డ్రా చేసుకోవాలి అన్నా కూడా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మనం అమౌంట్ అయితే రిసీవ్ చేసుకుంటాము. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే గైస్, ఈ యాప్లో మనకు మినిమం విత్డ్రా అనేది జస్ట్ వన్ రూపీ ఉంటే చాలు, మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు. కాబట్టి అసలు యాప్ ఏంటి, అందులో ఎలా ఎర్న్ చేయాలి అండ్ అదేవిధంగా విత్డ్రాల్ అనేది ఎంత ఫాస్ట్గా వస్తుంది అనేసి ఈ వీడియోలో మీకు క్లియర్గా లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి వీలైతే వీడియోని పూర్తిగా అయితే చూడండి. అండ్ ఇంకొకటి గైస్, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూస్తున్నారు కానీ ఎందుకో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, బట్ రీజన్ ఏంటో తెలియట్లేదు. సో ఒక్కసారి మన వీడియోస్ అనేవి మీకు నచ్చితే ప్లీజ్ గైస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా కొంచెం ఎక్కువ నచ్చితే మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి గైస్. సో ఇలా చేయడం వల్ల నాకు కూడా మంచి మోటివేషన్ అయితే వస్తుంది మరిన్ని వీడియోస్ అనేవి చేయడానికి. సో ప్లీజ్ గైస్, మీకు వీడియో నచ్చితే మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి గైస్. సో ఇక అస్సలు లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్, యాప్ నేమ్ వచ్చేసి లూడో ఎంపైర్. సో ఈ యాప్కు సంబంధించి లింక్ అనేది నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేశాను. టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఈ యాప్ నుంచి ఆల్రెడీ మనీ అనేది ఎర్న్ చేస్తున్నారు. సో ఒకవేళ మీరు ఇంకా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాలేదనుకుంటే నో ప్రాబ్లం గైస్, ఎందుకంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించి లింక్ ఇస్తాను. సో సింపుల్గా మీరు ఇప్పుడు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయిన తర్వాత మన టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు యాప్ లింక్ కావాలి కదా. సో యాప్ లింక్ కావాలి అంటే మన గ్రూప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు టాప్లో రైట్ కార్నర్లో త్రీ డాట్స్ కనిపిస్తాయి. సో దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది, దీని మీద అయితే క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు సెర్చ్ ఆప్షన్లో మీకు ఏ యాప్ నేమ్ కావాలో ఆ యాప్ నేమ్ అనేది సెర్చ్ చేయండి. సో ఎగ్జాంపుల్గా మనం ఈరోజు లూడో ఎంపైర్ గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి లూడో ఎంపైర్ అనేసి ఈ విధంగా అయితే టైప్ చేసి సెర్చ్ చేయగానే సో నేను పోస్ట్ చేసిన పోస్ట్ దగ్గరికి రియాక్ట్ అవుతారు. సో ఇక్కడ మీకు యాప్ లింక్ కనిపిస్తుంది, దాని కింద మీకు రిఫరల్ కోడ్ కూడా కనిపిస్తుంది. సో లింక్ మీద క్లిక్ చేసే ముందు రిఫర్ కోడ్ మీద జస్ట్ ట్యాప్ చేస్తే మీకు ఆ కోడ్ అయితే కాపీ అయిపోతుంది. సో ఇప్పుడు ఆ లింక్ మీద అయితే క్లిక్ చేసి మీరు యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని సో సింపుల్గా ఇందులోకి సైన్ అప్ అవుతున్నప్పుడు రిఫర్ కోడ్ అనేది యూజ్ చేయండి. అలా యూజ్ చేయడం వల్ల మీకు సైన్ అప్ బోనస్గా టెన్ రూపీస్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ టెన్ రూపీస్తోనే మీరు చాలా అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఎందుకంటే ఇక్కడ చూడండి, మనం సింపుల్గా ఇందులో బోనస్ క్యాష్తో మనం ఫ్రీగా అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఇక్కడ మనకు ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి టోటల్. సో ఇందులో మనకు ఒక టోర్నమెంట్స్ తప్ప మిగతా వాటన్నింటిలో కూడా మనం ఈజీగా మనీ ఎర్న్ చేయొచ్చు. అందులో ముఖ్యంగా మనకి ఇక్కడ క్విక్ లూడో అనేసి అయితే ఉంటుంది. సో ఇది జస్ట్ మనకు ఒక ఫైవ్ మినిట్స్లో గేమ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మనం ఇందులో ఈజీగా కూడా విన్ అవ్వచ్చు. సో క్విక్ లూడో అంటే ఏమీ లేదు గైస్, టూ కాయిన్స్ని అంటే టూ గోటీస్ని మనం ఆ హౌస్లో అయితే వెయ్యాలి. అలా వేసిన తర్వాత మనకు ఇమ్మీడియట్గా మనకు ఆ గేమ్ అయితే విన్ అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకు ప్రతి గేమ్కి ఎంట్రీ ఫీజ్ అనేది మినిమం వన్ రూపీ ఉంటుంది గైస్. మ్యాక్సిమం మనకు ఎంత ఉన్నప్పటికీ మినిమం ఇందులో వన్ రూపీ మాత్రమే ఉంటుంది. అండ్ ఇంకొకటి గైస్, మీకు ఒకవేళ బోనస్ క్యాష్ అనేది లాస్ అయింది అంటే బోనస్ క్యాష్ అనేది లాస్ అయ్యారు, మళ్ళీ మీరు ఇందులో మనీ ఎర్న్ చేయాలి అనుకుంటే ఇందులోకి రీఛార్జ్ అయితే అసలు చేయకండి. సో ఎందుకంటే మనీ ఇన్వెస్ట్ చేసే ఏ యాప్ అయినా కానీ సో నేనైతే రికమెండ్ అయితే చేయను. సో కాబట్టి మీరు ఫ్రీగా మీకు వచ్చిన బోనస్ క్యాష్ కానీ లేదా ఆ బోనస్ క్యాష్ అనేది అంటే అంటే లాస్ అయిపోయిన తర్వాత సో సింపుల్ ఇక్కడ రిఫర్ అండ్ ఎర్న్లోకి వెళ్ళి సో ఇక్కడ వచ్చినటువంటి ఎవ్రీ రిఫర్కి మీకు ఇందులో ఫైవ్ రూపీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఈ రిఫరల్ కమిషన్ ద్వారా వచ్చిన అంటే రిఫరల్ అమౌంట్తో లేదా బోనస్ క్యాష్తో మాత్రమే ఇందులో గేమ్ ఆడి మనీ అయితే ఎర్న్ చేయండి. సో ఈజీగా విన్ అవ్వచ్చు. నేను చాలా గేమ్స్ ఆడాను. సో ప్రతిసారి కూడా నేను విన్ అవ్వడం అయితే జరిగింది. సో మీకు ఒకవేళ మీకు లూడో గేమ్ గురించి ఐడియానే లేకపోతే సో మనకు చాలా ఫ్రీ గేమ్స్ అయితే ఉంటాయి లూడో గేమ్స్ ఆన్లైన్లో. సో వాటిని ఫ్రీ గేమ్ అంటే ఫ్రీ గేమ్స్ని ట్రై చేసిన తర్వాత ఇందులో మీరు బోనస్ క్యాష్తో మనీ అయితే ఆడి మనీ అయితే విన్ అవ్వండి. సో అలా విన్ అయిన అమౌంట్ని మనం విత్డ్రా చేసుకోవాలి అంటే సింపుల్ గైస్, ఇక్కడ మనకు టాప్లో వ్యాలెట్ అయితే చూపిస్తుంది. సో దీని మీద అయితే క్లిక్ చేయొచ్చు. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు మెయిన్ బ్యాలెన్స్ అనేది మనకు బోనస్ అన్నట్టు, అంటే మనకు రిఫరల్ అమౌంట్ అండ్ అదేవిధంగా సైన్ అప్ అవుతున్నప్పుడు వచ్చిన అమౌంట్ అనేది మెయిన్ బ్యాలెన్స్లో చూపించడం అయితే జరుగుతుంది. సో దీంతోనే మనం గేమ్స్లో మనీ అనేది విన్ అవ్వచ్చు. దాన్ని విన్నింగ్ అమౌంట్గా కన్వర్ట్ చేయాలి బోనస్ మనీని, సారీ మెయిన్ మనీని. సో బోనస్ సారీ మెయిన్ మనీని విన్నింగ్ అమౌంట్గా కన్వర్ట్ చేసిన తర్వాత దాన్ని మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ విత్డ్రా చేసుకోవాలి అంటే సింపుల్గా విత్డ్రా మీద అయితే క్లిక్ చేయగానే ఇక్కడ బ్యాంక్ కానీ మనం యూపీఐ కానీ విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో యూపీఐ అంటే ఏమీ లేదు, ఫోన్పే లేదా పేటిఎం లేదా గూగుల్ పేకి సంబంధించిన యూపీఐ అనేది ఇక్కడ ఫిల్ చేసి మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో సింపుల్గా ఇక్కడ నేను యూపీఐ అయితే సెలెక్ట్ చేశాను. అండ్ ఇక్కడ ఆల్రెడీ నా పేటిఎం యూపీఐ ఐడి అనేది నేను ఎంటర్ చేశాను కాబట్టి ఆల్రెడీ వచ్చేసింది. అండ్ ఇక్కడ ఎంటర్ అమౌంట్ అనే ప్లేస్లో ప్రజెంట్ అయితే మన విన్నింగ్ అమౌంట్ అనేది forty eight rupees eighty eight paisa అయితే ఉంది. సో నేను ఇక్కడ ఫార్టీ ఎయిట్ రూపీస్ అయితే ఎంటర్ చేస్తాను. సో మనకు ఎయిటీ ఎయిట్ పైసా అయితే తీసుకోదు, ఎయిట్ రూపీస్ మాత్రమే తీసుకుంటుంది. సో ఇలా అమౌంట్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ విత్డ్రా ఆప్షన్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను గైస్. సో క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, మనం ఆటోమేటిక్గా మనకు ఇంతకుముందు యూపీఐ ఐడి అనేది వచ్చేసింది కాబట్టి దానికి ఆటోమేటిక్గా అమౌంట్ అయితే విత్డ్రా అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, అమౌంట్ అయితే డిడక్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు గైస్, మనకు ఇక్కడ ఇమ్మీడియట్గా మనకు పేమెంట్ అనేది రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది, థర్టీ రూపీస్ ఎయిటీ పైసా. సో ఇక్కడ మనకు అనుకోవచ్చు ఫార్టీ ఫోర్ రూపీస్ విత్డ్రా పెడితే థర్టీ రూపీస్ ఎందుకు వచ్చింది అంటే మనకు విత్డ్రాల్ ఫీజు అయితే కట్ అవుతుంది. సో ఆ ఫీ అంటే విత్డ్రాల్కి మనకు టీడీఎస్ బ్యాలెన్స్ అనేది కట్ అవుతుంది. ఆ టీడీఎస్ బ్యాలెన్స్ అనేది కూడా మనకు రిఫండ్ అయితే రావడం అయితే జరుగుతుంది కొన్నిసార్లు. సో అలా రిఫండ్ అనేది మనకు మెయిన్ బ్యాలెన్స్లోకి వస్తుంది గైస్. మళ్ళీ దాన్ని మనం గేమ్స్ ఆడి విన్నింగ్ బ్యాలెన్స్గా కన్వర్ట్ చేసి మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనం విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే పేమెంట్ అయితే రిసీవ్ చేసుకుంటాము ఈ యాప్ నుంచి వెళ్ళి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మనకు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మనకు క్యాష్ ఫ్రీ పే అవుట్ నుంచి అయితే పేమెంట్ అయితే రావడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే నేను పేటిఎంని ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నాను, పేమెంట్ బ్యాంక్ అనేది క్లోజ్ అయినప్పటికీ. సో మరి ఎలా యూజ్ చేస్తున్నాను అంటే సింపుల్గా నేను పేటిఎంకి నేను జియో పేమెంట్ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ చేశాను. సో మీరు కూడా జియో పేమెంట్ బ్యాంక్ అకౌంట్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలియకపోతే సో దీని మీద కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి ఆ వీడియో అనేది చూడండి. మీరు సింపుల్గా జీరో బ్యాలెన్స్ అకౌంట్ అనేది జియో పేమెంట్ బ్యాంక్లో క్రియేట్ చేసుకోవచ్చు. సో ఎలాంటి ఛార్జెస్ కూడా ఉండవు గైస్. సో కాబట్టి ప్రతి ఒక్కరు జియో పేమెంట్ బ్యాంక్ అనేది ఇలాంటి ఎర్నింగ్ యాప్స్ని యూజ్ చేయడం వల్ల మీకు ఎలాంటి ఇష్యూస్ అయితే రావు అండ్ సెక్యూర్గా కూడా ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు జియో పేమెంట్ బ్యాంక్ అనేది ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకోండి. అండ్ తెలుసుకున్న తర్వాత మీరు కూడా జియో పేమెంట్ బ్యాంక్ అయితే ఓపెన్ చేయండి. అండ్ ఇక ఈ యాప్ విషయానికి వస్తే పేమెంట్ అయితే ఖచ్చితంగా మనకు ఇన్స్టెంట్గా అయితే వస్తుంది. మీకు లైవ్ పేమెంట్ ప్రూఫ్ కూడా చూపించాను. అండ్ ఇంతకుముందు మనకు విత్డ్రా చేస్తున్నప్పుడు మనం ఫార్టీ ఫోర్ రూపీస్ అనేది విత్డ్రా చేస్తే సో మనకు రిమైనింగ్ అమౌంట్ అయితే మనకు అంటే టీడీఎస్ బ్యాలెన్స్ కింద కట్ అవుతుంది, అంటే అంటే ట్యాక్స్ అయితే కట్ అవుతుంది. అలా కట్ అయిన ట్యాక్స్ అనేది మనకు మెయిన్ బ్యాలెన్స్లోకి మళ్ళీ వీళ్ళు రిఫండ్ అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇందాక మనకు ఆ టీడీఎస్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో సో కట్ అయిన అమౌంట్ని మనకు మెయిన్ బ్యాలెన్స్లోకి మళ్ళీ రిఫ్లెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు ఎలాంటి ఛార్జెస్ అయితే పడట్లేదు. సో కాకపోతే మళ్ళీ దాన్ని మనం గేమ్స్ ఆడుతూ మళ్ళీ దాన్ని విన్నింగ్ బ్యాలెన్స్గా కన్వర్ట్ చేసుకొని సో దాన్ని మళ్ళీ విత్డ్రా అయితే చేసుకోవచ్చు. So no problem guys. So కాబట్టి ఈ యాప్ని మీరు ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. పేమెంట్ జెన్యున్గా వస్తుంది. మినిమం రీడింగ్ అనేది జస్ట్ సింగిల్ వన్ రూపీ ఉంటే సరిపోతుంది, మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అండ్ ఎంట్రీ ఫీజు కూడా గేమ్స్లో ప్రతి గేమ్స్లో కూడా మనకు ఎంట్రీ ఫీజు అనేది ఓన్లీ మినిమం వన్ రూపీ మాత్రమే ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు ఈ యాప్ని ట్రై చేయండి. ఈ సమ్మర్ టైమ్స్లో చాలా అమౌంట్ అనేది ఈ యాప్ నుంచి ఎర్న్ చేసి ప్రతి ఒక్కరు మనీ అనేది సంపాదించండి. సో ఇంతే గైస్, ఈ యాప్లో నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్. ఒకవేళ ఈ యాప్ గురించి మీరేమనుకున్నారనేది కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీ యొక్క ప్రతి ఒక్క కమెంట్కి నేను రిప్లై ఇస్తాను. అండ్ అదేవిధంగా మీ యొక్క ప్రతి అంటే ఈ యాప్ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ నేను ప్రతి దానికి కూడా క్లారిఫై అయితే చేస్తాను గైస్. సో ఇంతే గైస్, ఈ వీడియో అయితే చెప్పాలనుకున్నది. మరొక మంచి వీడియోతో మరొక మరొక మంచి అప్లికేషన్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video guys.